భారతీయ ఎలక్ట్రిక్ మార్కెట్లో ఎలక్ట్రిక్ వాహనాలు ఒకదాని తర్వాత ఒకటి రిలీజ్ అవుతున్నాయి. ఇవాల్టి నుంచి ప్రముఖ ఆటో కంపెనీ టాటా మోటార్స్ దాని ప్రముఖ కార్ టాటా పంచ్ యొక్క ఎలక్ట్రిక్ వర్షన్ని విడుదల చేసింది. దీని బుకింగ్ ప్రక్రియ కూడా ప్రారంభమైంది. సరికొత్త ఫీచర్లతో కూడిన ఈ ఎలక్ట్రిక్ కార్ను కంపెనీ మార్కెట్లోకి ప్రవేశపెట్టింది. అలాగే ఇది ఒక్కసారి ఛార్జింగ్పై ఆరు వందల కిలోమీటర్ల రేంజ్ని అందిస్తుంది. అయితే టాటా పంచ్ లాంచ్తో పాటు company Tata Punch E V booking ప్రక్రియను కూడా ప్రారంభించింది. కంపెనీ ప్రారంభించిన సైట్ ఏసీటీఐ డాట్ ఈవీ ద్వారా కస్టమర్లు టాటా పంచ్ ఎలక్ట్రిక్ కార్ ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చని తెలిపింది. అయితే ఇరవై ఒక్క వేల టోకెన్ money చెల్లించి ఈ కార్ని బుక్ చేసుకోవచ్చని పేర్కొంది. ఈ టోకెన్ డబ్బు కార్ డెలివరీ సమయంలో కారు ధరకు జత చేయబడుతుందని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం టాటా పంచ్ ఈవీ ధర గురించి కంపెనీ అధికారికంగా సమాచారం ఇవ్వలేదు. ఇక ఈ ఎలక్ట్రిక్ కార్ వివిధ బ్యాటరీ ప్యాకులతో అనేక మోడల్లో వచ్చే అవకాశం ఉంది. దీని పరిధి మూడు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది. టాటా కంపెనీ తెలిపిన వివరాల ప్రకారం A C T I dot E V A C fast charging కోసం ఏడు పాయింట్ రెండు కిలోవాట్ల నుంచి పదకొండు కిలోవాట్లు ఆన్బోర్డ్ ఛార్జ్తో పాటు నూట యాభై కిలోవాట్ల వరకు డీసీ ఫస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. ఇది పది నిమిషాల్లో వంద కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. టాటా మోటార్స్ గుర్గావ్లో రెండు ఈవీ ప్రత్యేకమైన షోరూంలను తెరిచి కొద్ది రోజుల తర్వాత పంచ్ యొక్క ఎలక్ట్రిక్ వేరియంట్ను ఆవిష్కరించబడింది. దేశీయ వాహన తయారీ సంస్థ రాబోయే పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల్లో ప్రధాన ద్వితీయ శ్రేణి నగరాల్లో కొత్త ఈవీ షోరూంలను ప్రారంభించబోతుంది.